એવો કે રેઝન કરને આવો ઓન અલાઉ છે ના ઓન અલાઉ જ તેમ કદા ઓન અલાઉ છે કદા ઓન આના આસા કરે છે મોબાઈલ ડિગ્રી છે આ ઓલ તો વેરાય છે ને આનો અંક વોટ મે గౌరవనీయులు మా సీనియర్ పార్లమెంట్ సభ్యుడు అనేటువంటి గౌరవ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని ఈరోజు వారిని కలవడం జరిగింది మరి దీనికి సంబంధించి వారు ఏ రకంగా అక్రమంగా నిర్బంధించారో వారు ఏ రకంగా ఈ ప్రభుత్వం వారిని ఇబ్బందుల పాలు చేయాలనుకున్నదో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇప్పటికే తెలియజేసింది వారికి కోటే చెప్పాం వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది మీకు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీ మనందరం కలిసికట్టుగానే దీన్ని బ్రతికెట్ అని చెప్పి వారికి చెప్పడం వారు చాలా మనోధైర్యంతో వారు చెప్పారు మీరందరూ కూడా నేను చాలా బాగున్నాను ఎటువంటి ఆలోచన లేదు నా మీద పెట్టిన అక్రమ కేసులు అన్నీ కూడా తప్పకుండా భగవంతుడి దయతో తప్పకుండా నాకు చట్టం మీద న్యాయం మీద పూర్తిగా నమ్మకం ఉంది ఖచ్చితంగా నేను నిర్దోషిగా బయటకు వస్తాను నా మీద పెట్టినవన్నీ అక్రమ కేసులు అని చెప్పి వారు చెప్పడం జరిగింది మరి తప్పకుండా ఏది ఏవైనప్పుడు కూడా ఈ ప్రభుత్వం చేస్తున్న చర్యలని ఈ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి సుమారు పదిహేను నెలల కాలంగా జరుగుతున్న ప్రజా ఉపకారకర పనులు కాకుండా ఇలాంటి ఏదైతే ప్రతిపక్ష పార్టీల మీద అక్రమంగా కేసులు బనాయించడం వారి నిబంధనల పాలు చేయడం అనే కార్యక్రమమే తప్ప ప్రజల కోసం ప్రజలు ఏదైతే మీరు చెప్పిన హామీలు కానీ ఏదైతే మీరు చెప్పిన సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా మీరు అమలు పరచలేక అవి ఇలాంటి కార్యక్రమాలన్నీ మీదకు తీసుకొచ్చి మీ తాలూకా ప్రభుత్వ వైఫల్యాన్ని వేరొకరి మీద నెట్టే కార్యక్రమం చేస్తున్నారు ప్రజలను తప్పుదోవ పట్టించి ఆలోచన చేస్తున్నారు కానీ ప్రజలందరూ కూడా విజ్ఞులు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఈ సుమారు ఈ పదిహేను కాలంగా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రతి చర్యని కూడా ప్రజలు పూర్తిగా గమనిస్తూ ఉన్నారు ప్రజలే కాదు అన్ని వర్గాల వారు గమనిస్తూ ఉన్నారు మరి నిన్నటి నిన్నటి రోజునే మరి మరి బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే ఈ ప్రభుత్వం ఏ రకంగా పరిపాలన చేస్తూ ఉంది వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నవారు ఏ రకమైన ఆలోచనలు ఉన్నారు ప్రజల పట్ల వారికి ఉన్న ఆలోచన ఏంటి అనేది నిన్నటి రోజున తెలిసింది మరి ఇవాళ ఇందాడ చెప్పినట్టు మా సోదరుడు చెప్పినట్టు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా చాలా నిన్నటి మాటల నుంచి వారు మాట్లాడిన మాటల నుంచి ఎంతో బాధతో ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారు ఎందుకంటే ఒక సీనియర్ నటుడైన చిరంజీవి గారి మీద వారు మాట్లాడిన మాటలు లేదు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడిన మాటలు ఒక మాజీ ముఖ్యమంత్రిగా వారు మాట్లాడిన మాటలు అసెంబ్లీ వేదికగా చూస్తూ ఉంటే దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం దీనికి ఇలాంటి మాటల పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అసెంబ్లీ వేదికగా ఉన్న వారు చూడాలి చట్టాలు చేసేవాళ్ళు కానీ వారు చేసిన మాటలను మరి పూర్తిగా ఈ యావత్తు తెలుగు ప్రజలందరూ కూడా ఖండించే పరిస్థితి వచ్చింది కాబట్టి ఈ పరిపాలన ఏ రకంగా కొనసాగుతా ఉన్నదనేది పూర్తిగా అన్నది ఏది ఏమైనా ఇప్పటికీ కూడా తప్పకుండా రాబోయే కాలంలో నిర్దోషిగా నిర్దోషిగా వారు పెద్దరెడ్డి మిథున్ రెడ్డి గారి మీద పెట్టిన కేసులన్నీ కూడా అక్రమ కేసులన్నీ తప్పకుండా న్యాయస్థానంలో గెలుస్తామని చెప్పి మీకు తెలియజేస్తూ మరి వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా ఆ కుటుంబానికి పెద్దిరెడ్డి గారి కుటుంబానికి అండగా ఉంటుందని తెలియజేయడానికే మరి ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి మేమందరం కూడా వచ్చి వారికి సంఘీభావం వైఎస్ఆర్ పార్టీ మీకు ఎప్పుడు అండగా ఉంటుంది మీ కుటుంబానికి అండగా ఉంటుందని చెప్పి తెలియజేయడానికే ఈరోజు వారికి వచ్చి సంఘీభావం తెలియజేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం